Hello, I'm Doctor Srividya, senior homeopathy consultant at Doctor Care Homeopathy. ఈరోజు చిల్డ్రన్స్లో ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ గురించి చూద్దాం. ప్రస్తుత కాలంలో చూసుకున్నట్లయితే autism, attention deficit disorders, hyper active disorders childrens చాలా కామన్గా కనపడుతుంటారు. ప్రతి 10 మందిలో ముగ్గురు నుంచి నలుగురిలో ఇలాంటి అబ్నార్మల్ చైల్డ్ని గమనించడం జరుగుతుంది. Male babies, female babies compare చేస్తే మేల్ బేబీస్లో ఇలాంటి డిస్టర్బెన్సెస్, డిజార్డర్స్ ఎక్కువగా ఉంటాయి. సో వీటి గురించి క్లుప్తంగా చూద్దాం. ఆటిజం అనేది ఒక డిసీజ్ కాదు, వ్యాధి కాదు, ఒక డిజార్డర్. అంటే బేబీ యొక్క ఎదుగుదలలో లోపాలు గమనించడం. ఉదాహరణకు బేబీ పుట్టిన వెంటనే నాలుగో నెల, ఐదో నెలలో రావాల్సిన మార్పులు, ఉదాహరణకి నెక్ హోల్డ్ చేయడం, సౌండ్స్కి రెస్పాండ్ ఇవ్వడం, అంటే బయట నుంచి ఏదైనా సౌండ్ వచ్చినప్పుడు బేబీ ఆ సౌండ్ వైపు కళ్ళు తిప్పడం, పేరు పెట్టి పిలిచినప్పుడు పలకడం, ఇలాంటి చేంజెస్ అనేవి ఏజ్ పెరుగుతున్న కొద్దీ, నెలలు గడుస్తున్న కొద్దీ బేబీలో కనిపించే మార్పులు. ఎవరిలో ఇలాంటి ఆటిజం అంటే ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్స్ ఉంటాయో ఇలాంటి పిల్లలు ఏజ్ పెరిగినా కూడా ఈవెన్ 6 మంత్స్, 7 మంత్స్ తర్వాత కూడా సౌండ్స్కి వాళ్ళు రెస్పాన్స్ అనేది ఉండదు వాళ్ళలో. సో ఇలాంటి చిల్డ్రన్ సౌండ్స్కి రెస్పాన్స్ ఇవ్వకపోవడం, పిలిచినప్పుడు ఐ కాంటాక్ట్ ఉండదు. సాధారణంగా పిల్లలు 6th month, 7th మంత్లో ఐ కాంటాక్ట్ ఉంటుంది. మదర్ని చూడడం, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు eye contact face to face చూస్తుంటారు. సో ఇలాంటి ఆటిజం ఉన్న డిజార్డర్ ఉన్న పిల్లల్లో ఐ కాంటాక్ట్ అనేది ఉండదు. సో ఇలాంటి ఎదుగుదల లోపాలనే ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్స్లో చాలా వెరైటీస్ ఆఫ్ సిమ్టమ్స్ ఉంటాయి. దీంట్లో ఒక్క సిమ్టమ్, రెండు సిమ్టమ్స్ ఉన్నంత మాత్రాన ఆ బేబీ లేదా ఆ చైల్డ్ ఆటిజంతో సఫర్ అవుతున్నట్టుగా మనం డిసైడ్ చేయొద్దు. ఎదుగుదల బేబీ ఏజ్ పెరిగే కొద్దీ ఇలాంటి ఫిజికల్ గ్రోత్ కావచ్చు, మెంటల్ గ్రోత్ ఎక్కడైనా మోర్ దెన్ 5-6 డిస్టర్బెన్సెస్, ఎదుగుదల లోపాలు ఉన్నట్లయితే ఆ బేబీ ఆటిజం అనే డిజార్డర్తో బాధపడుతున్నారు అనేది మనం దాన్ని గుర్తించాలి. చాలామంది బాయ్స్లో కొంత లేట్ డెవలప్మెంట్ ఉంటుంది అనే అపోహ ఉంటుంది. సంవత్సరం వరకు, 14 మంత్స్, 18 మంత్స్ వరకు కూడా కొంతమంది పిల్లలు ఎలోన్గా నిలబడరు, వాకింగ్ అనేది కష్టంగా ఉంటుంది. సో ఇంట్లో అపోహ ఏముంటుంది, పెద్దవాళ్ళు ఏం చెప్తుంటారంటే అమ్మాయిలు తొందరగా నడుస్తారు, తొందరగా గ్రోత్ ఉంటుంది, ఫిజికల్గా మెంటల్లీ ఉంటారు, బట్ బాయ్స్ చిన్నగా ఉంటారు, బాయ్స్లో టైం పడుతుంది డెవలప్మెంట్. కానీ అపోహ చాలా దెబ్బతీస్తుంది. ఎందుకు అంటే ఎప్పుడైతే మనము ఇలాంటి అపోహలతో ఉంటామో గుర్తించడం లేట్ అవుతుంది. ప్రజెంట్ మా దగ్గరకు వచ్చే కేసెస్లో చూస్తే కూడా అమ్మాయిల్లో కంటే బాయ్ చైల్డ్లోనే ఇలాంటి autism spectrum disorders, hyper active disorders అనేవి బయటపడుతుంటాయి. మనము వెంటనే గుర్తించకపోవడం అనేది ట్రీట్మెంట్కి వచ్చేసరికి కూడా డిలే అవుతుంది. 12 మంత్స్, 18 మంత్స్ కాగానే మన ఫ్యామిలీ డాక్టర్ని కానీ లేదంటే నియర్ ఫిజిషియన్ని కలిసి బేబీ యొక్క ఎదుగుదల ఎలా ఉంది సో గుర్తించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత తొందరగా గుర్తిస్తే మనం బేబీ ట్రీట్మెంట్ కూడా చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతారు. ఎగ్జాంపుల్, 18 మంత్స్, 2 ఇయర్స్ లోపల పేరెంట్స్ ఎవరినైతే చైల్డ్ని హోమియోపతి ట్రీట్మెంట్కి తీసుకొస్తారో ఆటిజం గుర్తించడం చాలా తేలిక. కొద్దిగా అవగాహన ఉన్నట్లయితే, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్లుగా ఐ కాంటాక్ట్ లేకపోవడం, సౌండ్స్కి రెస్పాండ్ అవ్వకపోవడం, మదర్ని గుర్తుపట్టలేకపోవడం, ఫాదర్ని గుర్తుపట్టలేకపోవడం, పిలిచిన పలకకపోవడం. సో సోషల్గా వీళ్ళలో అనేది మూమెంట్ ఉండదు. వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉంటారు. ఎంతసేపు ఉన్నా వాళ్ళ ఆడుకోవడం, వాళ్ళ సరౌండింగ్స్తోనే ఉంటారు. బయట ఎన్విరాన్మెంట్ ఎటువంటి సంబంధం ఉండదు. సో ఇలాంటి చైల్డ్ను గుర్తించడం చాలా తేలిక. సో ఎంత తొందరగా ఈ లక్షణాలను ఐడెంటిఫై చేసినప్పుడు, డౌట్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా డాక్టర్తో కన్ఫర్మ్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే ఆటిజం చిల్డ్రన్ కూడా మంచి మంచి డెవలప్మెంట్ చేంజెస్తో చూసి నార్మల్ కిడ్గా మారి స్కూల్కి వెళ్ళే కేసెస్ కూడా మేము డే టు డే లైఫ్లో చూస్తుంటాం. సో ఐడెంటిఫై అనేది చాలా ఇంపార్టెంట్, లేట్ చేయొద్దు. అండ్ సెకండ్ థింగ్, ఎందుకు వస్తాయి, ఈ అవగాహన కూడా చాలా ఇంపార్టెంట్. నవడేస్ చూసుకున్నట్లయితే అందరూ కెరియర్ మీద ఫోకస్తో అండ్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్తో మ్యారేజ్ని డిలే చేయడం చాలా జరుగుతుంది. So parents age, couple age చాలా ఇంపార్టెంట్. అంటే ఓవం హెల్దీగా ఉండటం, స్పర్మ్ కౌంట్ హెల్దీగా అబ్సల్యూట్గా ఫైన్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ బేబీ హెల్త్కి. 32 ఇయర్స్ లోపల, 30 ఇయర్స్ లోపల మ్యారేజ్ అండ్ చిల్డ్రన్ ప్లానింగ్ చేసుకొని కెరియర్ మీద ప్లాన్ చేసుకుంటే నెక్స్ట్ జనరేషన్ చాలా హెల్దీగా ఉంటుంది. So first thing is maternal, అంటే పేరెంట్స్ యొక్క ఏజ్ గ్రూప్. లేట్ చేయకుండా 35 క్రాస్ అయ్యి 40 ఇయర్స్ కాకుండా ఉండడం వన్ ఆఫ్ the advantage. ఎందుకంటే రీసెంట్ కేసెస్ చూసుకుంటే late marriage couple, late children అయిన వాళ్ళలో ఇలాంటి కేసెస్ ఎక్కువగా నోటీస్ చేయడం జరుగుతుంది. అందరిలో ఇలా ఉంటుందని చెప్పలేము, బట్ అవుట్ ఆఫ్ మనం అనాలిసిస్, స్టాటిస్టిక్ చూసుకుంటే లేట్ మ్యారేజ్ చేసుకోవడం, లేట్ వయసులో పిల్లలకి వెళ్ళటం ఒక చిన్న డిస్టర్బెన్స్, ఒక రిస్క్ ఫ్యాక్టర్ అని చెప్పుకోవచ్చు. So as early as possible healthy జోన్లో బిట్వీన్ 27 to 30 years లోపల చిల్డ్రన్ని ప్లాన్ చేసుకుంటే ఇట్లాంటి డిస్టర్బెన్సెస్ని మనం మ్యాక్సిమం అవాయిడ్ చేయొచ్చు. సెకండ్ థింగ్, ప్రెగ్నెన్సీ టైంలో పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్, మదర్ హ్యాపీగా ఉండడం, పేరెంట్స్ బాండింగ్ హెల్తీగా ఉండడం, సైకలాజికల్లీ హ్యాపీగా ఉండడం అనేది హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ చేసినప్పుడు ఇలాంటి అబ్నార్మాలిటీస్, ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు. ఇది చాలామంది చాలా తేలిగ్గా కొట్టేస్తుంటారు. ఎమోషనల్ డిస్టర్బెన్స్కి పిల్లల హెల్త్కి ఏంటి సంబంధం అంటారు. But mother health during the pregnancy అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ ఉమెన్ అయితే ప్రెగ్నెన్సీ టైంలో మంచి ఫుడ్ తీసుకుంటూ హ్యాపీగా ఉంటూ హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తుందో అటువంటి చిల్డ్రన్ ఫిజికల్లీ బాగుంటారు, మెంటలీ బాగుంటారు అండ్ జనరేషన్స్ కూడా చాలా హెల్తీగా ఉంటాయి. సో డ్యూరింగ్ the pregnancy పేరెంట్స్ అంటే ఇద్దరు కపుల్స్ యొక్క రిలేషన్ పాజిటివ్గా ఉండడం, ఎటువంటి స్ట్రెస్కి లోన్ అవ్వకుండా ఇలాంటి లైఫ్ లీడ్ చేస్తే అయితే ఆటిజం కేసెస్ చాలా వరకు తగ్గుతాయి. ఆటిజం కేసెస్ చూసినప్పుడు, మనం కేస్ డీటెయిల్స్ తీసుకున్నప్పుడు ఇట్లాంటి మదర్ స్ట్రెస్కి లోన్ అవ్వడం, పేరెంట్స్ యొక్క రిలేషన్ కాన్ఫ్లిక్ట్స్తో గొడవలు పడడం, ఇట్లాంటి డిస్టర్బెన్స్ ఉన్న కేసెస్లోనే ఆటిజం కిడ్స్ కానీ హైపర్ యాక్టివ్ చిల్డ్రన్స్లో వచ్చే డిజార్డర్స్ ఎక్కువగా గమనించడం జరుగుతుంది. ఇది second important. And third thing, మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్. సో ఎప్పుడైనా బేబీ యొక్క ఎదుగుదలకు అవసరమయ్యే హెల్దీ ఫుడ్ లైక్ మినరల్స్ కానివ్వండి, ఐరన్, కాల్షియం, ఫోలిక్ యాసిడ్ లాంటి మంచి హెల్దీ ఫుడ్ తీసుకున్నప్పుడు బేబీ యొక్క డెవలప్మెంట్ ఫిజికల్లీ బాగుంటారు. సో ఈ మూడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే నెక్స్ట్ జనరేషన్లో ఇలాంటి డిజార్డర్స్ని మనం కొద్ది వరకు అరికట్టవచ్చు. అండ్ సెకండ్ థింగ్, ఇదంతా అవేర్నెస్ లేదు, దురదృష్టవశాత్తు పిల్లల్లో ఇటువంటి డిజార్డర్స్ గమనించాం అంటే ఆటిజం కిడ్ కానీ అండ్ హైపర్ యాక్టివ్ కిడ్ ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళు ఆల్రెడీ పుట్టినప్పుడు సో వాళ్ళు ఏం చేయాలి? ఆ పేరెంట్స్ యొక్క మానసిక వ్యధ మామూలుగా ఉండదు. సో అలాంటి వాళ్ళు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. హోమియోపతి ట్రీట్మెంట్లో వీటికి మంచి సొల్యూషన్స్ ఉన్నాయండి. ఎర్లీగా కనుక మీరు ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఐడెంటిఫై చేస్తే, హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే మేము చూసిన కేసెస్లో చాలా వరకు పిల్లలు గెట్ ఆన్ అయిపోయి బిహేవియరల్ చేంజెస్ మంచిగా అయిపోయి నార్మల్ స్కూల్కి వెళ్ళే కేసెస్ కూడా ఉంటాయి. ఒకటి డిస్టర్బెన్స్ ఏంటంటే లేట్గా గుర్తించడం అనేది చాలా మైనస్ అవుతుంది. పిల్లలకు 5 ఇయర్స్ వచ్చేంత వరకు, 7 ఇయర్స్ వచ్చేంత వరకు బేబీ యొక్క ఇలాంటి డిస్టర్బెన్స్ ఉంది అనేది గుర్తించకపోవడం మన మిస్టేక్ అవుతుంది. ఎర్లీగా ఐడెంటిఫై చేయడం, మీకు ఏమన్నా డౌట్ ఉంటే ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి బేబీ ఏజ్ ప్రకారం ఫిజికల్ గ్రోత్ ఉందా, మెంటల్ గ్రోత్ ఉందా వెళ్ళడం అనేది చాలా important. So identification of the disorder, other autism కావచ్చు, what ever attention deficient disorder అయినా, హైపర్ యాక్టివ్ డిజార్డర్, ఏ డిస్టర్బెన్స్ అయినా మనం ఎర్లీగా గుర్తిస్తే కనుక మనం బేబీ యొక్క భవిష్యత్తుని మార్చిన వాళ్ళం అవుతాం. Thank you.